కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలోని తుంగభద్ర గ్రామ జ్యోతి అనాథాశ్రమంలో హలహార్వి TVM చర్చి యూత్ సేవా కార్యక్రమం చేపట్టారు. TVM చర్చి వ్యవస్థాపకులు అధ్యక్షులు జయశాలి పిడి సుందర్రావు డెబ్బై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని యూత్ సభ్యులు అనాథలకు అవసరమైన స్టీల్ ప్లేట్లు, జగ్గులు, చెంబులు, గరిటెలు, పప్పు గెంట్లు, వాటర్ గ్లాసులు పంపిణీ చేశారు. ప్రభువైన యేసుక్రీస్తు సేవా భావాన్ని గుర్తు చేసుకుంటూ నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే సందేశంతో ఈ కార్యక్రమం నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. అనాథలను, వృద్ధులను, నిరాశ్రయులను ఆదుకోవడమే నిజమైన సేవ అని జయశీలి గారు ఎల్లప్పుడూ చెప్పే బోధను తాము కొనసాగిస్తున్నట్లు యువ సభ్యులు పేర్కొన్నారు.
కూడా జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నారు. ఆయన పుట్టుక దినము ఎందరో మరి సంతోషకరమైనటువంటి గంభీరమైనటువంటి ధ్వనితో ఆయన స్తుతిస్తున్నారు, ధ్యానిస్తున్నారు. ఆయన ప్రతి మాటలను జ్ఞాపకం చేసుకుంటూ ఉజ్జీవమైన జీవితంలో గడుపుతున్నందుకు మరి పుట్టుక దినాన్ని తెలియకుండా అనుకున్నాం. ఈరోజు ఈ పుట్టుక దినాన్ని మమ్మల్ని మర్చిపోయారేమో అనుకున్నాం. కానీ ఆయన యందు విశ్వసించిన బిడ్డలు మా మధ్యకు వచ్చి మా అక్కర్లను తీర్చి మరి ఆయన పుట్టుక దినాన్ని జరుపుకోవడానికి ఇచ్చిన చిన్న అవకాశంను, మరి ఇచ్చిన ఈ కానుకలను, ఈ వస్తువును బట్టి మేము ఎంతో రుణపడి ఉంటున్నాం. జన్మాలు కార్యశాలి పీడి సుందరం డాడీ గారి యొక్క జన్మదినాన్ని ఈ దినం గడుపుకొనుచు మేము చాలా సంతోషంగా నందవరం మండలము ఆలూరు నుంచి అలర్వి నుంచి వచ్చి మమ్మల్ని తృప్తిగా సంతోషింపచేసినందుకు మరి మీ అందరికీ మా యొక్క వందనాలు. డాడీ ఇంకా జన్మ జన్మాలు గడుపుకోవాలని మా అందరి యొక్క ఆశతో ఈ యొక్క మాటను ముగిస్తుంది.
యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మరియు ఈరోజు ఇలా మరి కూడుకోవడానికి గల కారణం మరి మా ఆత్మీయ తండ్రి జయశీల్ గారు ఆయన నేర్పించిన విధానం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న ఒక్క మాటలోనే మరి ఆ మాటలు మమ్మల్ని ఎంతగానో బలపరిచినాయి. అదేవిధంగా నడిపిస్తున్న మరి అదేవిధంగా మా సంఘానికి కూడా అదేవిధంగా అందరికీ హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తూ మరియు ఈ సమయాన్ని ముగించుకుంటున్నాను.
ఏ ఊరు?
నందవరం మండలం అలహరి గ్రామం, TVM చర్చ్.
మీ పేరు? మీ పేరు?
రాజు.